ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమ శివాయ. కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని హనుమాన్ జంక్షన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో భక్తుల సందడి నెలకొంది. స్వామివారికి ప్రీతిపాత్రమైన శనివారంతో పాటు కార్తీక మాసం ఏకాదశి కూడా తోడుకావడంతో భక్తుల సందడి నెలకొంది. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించి అభిషేకాలు, పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
గోవిందా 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 గోవిందా.
ఆలయంలో దోనవల్లి పుష్పావతి అవనేని తారక బ్రహ్మం చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న అన్నదానం కూడా జరిగింది. ఈ అన్నదానం కూడా పెద్ద సంఖ్యలో భక్తులు స్వీకరించి తమ భక్తిని చాటుకున్నారు.